సేవింపవచ్చిన సేవకురాండ్ర అద్దముతో ఇత్తడి గంగాళమును దాని ఇత్తడి పీఠమును చేసెను. దేవుడు తన మాటలను దీవించను గాక. చూడండి, ఇక్కడ ఏమని రాయబడింది అంటే, మోషే గారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమున సేవింపవచ్చిన స్త్రీలతో ఈ విధంగా అన్నాడు అనమాట. ఏమని? మీరు వెళ్ళి మీకు అద్దాలు ఉన్నాయి కదా, ఆ అద్దాలు తీసుకొని రండి అన్నాడు. అందరితో చెప్పలే, ప్రజలందరితో చెప్పలే, ఓన్లీ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళతో మాత్రమే చెప్పాడు. ఇదే కనుక మన మధ్యలో జరిగిందనుకో, వాళ్ళనైతే అడిగినాడు మనల్ని అయితే అడగలే అని అడగని వాళ్ళు అనుకుంటారు. ఎవరినైతే అడగలేదో వాళ్ళు ఏమనుకుంటారు అంటే, వాళ్ళని అడిగినాడు మనల్ని అడగలే అయినా మమ్మల్ని ఎందుకు అడుగుతారులే, వాళ్ళు వాళ్ళు ఒకటి అని అనుకుంటారు. ఒకవేళ మనం సేవకురాండ్ర గుంపులో ఉన్నాం అనుకోండి, మొన్నటి వరకు ఇచ్చినాము, మొన్నటి వరకు ఇచ్చినాము అడిగింటే అందరు రకరకాలు తెచ్చిచ్చే మళ్ళీ అడుగుతున్నారు చూడు, మళ్ళీ అడుగుతున్నారు చూడు అని అనుకుంటాం కదా. ఇప్పుడు రెండు గుంపులు ఉన్నాయి. ఒకటి సేవకురాండ్ర గుంపు, అంటే దేవుని మందిరంలో పరిచర్య చేయడానికి వచ్చినటువంటి గుంపు. ఇంకొకటి సేవ చేయకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటటువంటి గుంపు. అంటే కొందరే కదా పని కావాల్సింది, అందరూ అవసరం లేదు కదా. అయితే పని చేయడానికి వచ్చిన వాళ్ళ గుంపుతో అడిగారు అనుకోండి, ఏమనుకుంటారు? మొన్నటిదాకా ఇచ్చింటిమి, అది ఇది ఇచ్చింటిమి, మన శక్తి కొలది మనమే తయారు చేసి ఇచ్చింటిమి, మళ్ళీ ఇప్పుడు అద్దాలు అడుగుతున్నారు చూడు, మన మొహం ఎడ చూసుకోవాలా అని అనుకుంటారు వీళ్ళు. ఒకవేళ అడగని మోషే అడగని వాళ్ళు ఉంటారు కదా, సేవకుర్రాని కాకుండా బయటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళని అడిగే మమ్మల్ని అడిగితే మేము ఇస్తుండలేమా, అయినా వాళ్ళనే అడుగుతారు అబ్బా, ఏదైనా కావాలంటే మనల్ని అడుగుతారా అని అనుకుంటారు కదా. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనుషుల యొక్క మనస్తత్వం చెప్తున్నా అంతే, అంతకుమించి ఏం లేదు. అయితే ఇక్కడ సేవకురాండ్రని అడిగినప్పుడు ఆ సేవకురాండ్రు అద్దములను తెచ్చారు. వాళ్ళకి చెప్పినాడు అనమాట, అమ్మ మీరు రేపు వచ్చేటప్పుడు మీ అద్దాలను తీసుకొని రండి అని చెప్పినప్పుడు వాళ్ళు వచ్చేటప్పుడు అద్దాలు తీసుకొచ్చినారు. తీసుకొని వచ్చి వాళ్ళు చక్కగా దాన్ని శుభ్రం చేసి తీసుకొని వచ్చి మోషే గారికి అప్పగించినారు. మోషే గారు ఏం చేసినారు, దాన్ని పరిశుద్ధపరిచి గంగాళం తయారు చేయడానికి ఇచ్చినారు. అయితే వీళ్ళు అద్దాలను ఎక్కడి నుంచి తెచ్చారు, వీళ్ళకి ఎక్కడివి అద్దాలను మనం ఆలోచిస్తే, వీళ్ళు ఐగుప్తులో ఉన్నప్పుడు వాడేవాళ్ళు అనమాట. ఐగుప్తు దేశపు అద్దాలు అవి మనలాగా ఇంత క్లియర్గా ఉండవు, ఒక రీతిగా ఉంటాయి అన్నమాట. మరీ అంత పాలిష్గా ఏమి ఉండవు, కానీ ఉంటాయి, పాలిష్గానే ఉంటాయి, కానీ మరీ అంత ఏమీ ఉండవు అనమాట. ఇట్లా పట్టుకోవడానికి హ్యాండిల్ అదే కొందరు చూస్తూ ఉంటాం కదా, కొందరు ఇట్లా పట్టుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటుంటారు అంత అనమాట. అటువంటి అద్దాలు కాకపోతే అవి ఇత్తడివి అనమాట, అవి ఇత్తడితో చేసినటువంటివి. అయితే ఈ యొక్క గంగాళం అనేది మనకి ఎక్కడ కనపడుతుంది అంటే ప్రత్యక్షపు గుడారంలో, మనము ప్రత్యక్షపు గుడారంలో ప్రవేశించిన తర్వాత మొదటిగా మనకు బలిపీఠం కనపడుతుంది. ఆ తర్వాత మనకు గంగాళం అనేది కనపడుతుంది. ఈ గంగాళం అనేది ఇత్తడితో చేయబడింది. అయితే ఇది చేయడానికి ఉపయోగించింది ఏంటి అంటే ఇత్తడి, ఇంకోటి స్త్రీలు వాడేటటువంటి ఇత్తడి అద్దాలతో అది చేయబడింది. అది ఇంకోటి దాని పీఠము అంటే నిల్చోబెట్టేది, కూర్చోబెట్టేది, నిల్చోబెట్టేది అనమాట. అయితే ఇది చేయబడింది. అయితే ఇత్తడి అనేది తీర్పుకి సాదృశ్యం అనమాట, తీర్పుకి సాదృశ్యం. అసలు ఈ ఇత్తడి గంగాళం ఎందుకు చేయబడింది అంటే ఇది శుద్ధి చేసుకోవడానికి ఉపయోగించబడింది. ఏం శుద్ధి చేసుకోవడానికి అంటే కాళ్ళు చేతులు శుభ్రపరచుకోవడానికి ఉపయోగపడేదన్నమాట. అయితే చూడండి, అడగగానే వీళ్ళు సేవకురాళ్ళు ఏం చేసినారు, చాలా సంతోషంతో తెచ్చి ఇచ్చారు. మరి వాళ్ళకి అద్దాలు వాళ్ళు తెచ్చి ఇచ్చేసినారు అద్దాలు. మరి వాళ్ళు మొహం చూసుకోవాలి కదా. అద్దంలో మొహం చూసుకొని స్త్రీలు ఎవరైనా ఉంటారా? ఎందుకుంటారు, మస్తుగా ఉంటారు. చూసుకునేటోళ్ళు ఎవరు? ఎవరు? పెళ్ళి కానంత వరకు అద్దాలు చూసుకుంటారు. అందం మీద ఫోకస్ ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది. పెళ్ళి అయిపోయినాక అద్దం మీద ఇంట్రెస్ట్ ఉండదు, అద్దం చూసుకునే టైం కూడా ఉండదు కదా. ఎందుకు? పెళ్ళి కానంత వరకు ఏమి బాధ్యతలు అనేవి ఉండవు, ఏమి అంతగా పెద్దగా బాధ్యతలు అనేవి ఏమీ ఉండవు. కానీ నాకు తెలిసినంత వరకు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి చాలా బాధ్యతలు ఉంటాయి. పొద్దున్నే లేగాలి, ఇంట్లో పనులు చేయాలి, మళ్ళీ వెళ్ళి చదువుకోవాలి. ఒకవేళ హాలిడేస్ అయితే పొద్దున్నే లేయాలి, ఇంట్లో పనులు చేయాలి, మళ్ళీ కూలికి వెళ్ళి రావాలి. సిటీలో ఉన్న వాళ్ళకైతే నిదానంగా లేచినా మమ్మీ వాళ్ళు చేస్తారు, లేయడం, చదువుకోవడానికి వెళ్ళటం, రావటం, మళ్ళీ కాస్త బుక్కులు ముందు వేసుకోవడం, ఏదో వండిని తినటం, వెళ్ళిపోవటం. సిటీలో ఉన్న వాళ్ళ జీవన విధానం ఈ విధంగా ఉంటుంది. కానీ పల్లెటూరులో ఉన్నటువంటి స్త్రీల జీవన విధానం ఏముంటుందంటే పెళ్ళైనా కాకపోయినా పొద్దున్నే లేయాలి, పొద్దున్నే లేచి ఇంట్లో ఉన్న పనులు ఖచ్చితంగా చేయాలి. మామూలుగా స్కూళ్ళు కాలేజీలు ఓపెన్ ఉన్నప్పుడేమో వెళ్ళాలి, వెళ్ళి చదువుకోవాలి, ఇంటికి రావాలి, మళ్ళీ సాయంత్రం కూడా ఇంట్లో పనులు చేయాలి. మళ్ళీ ఒకవేళ హాలిడేస్ అయితే మనకు తెలిసిందే, పొద్దున్నే లేయాలి, మళ్ళీ ఇంట్లో పనులు చేయాలి, మళ్ళీ కూలికి పోయి సాయంత్రం రావాలి, మళ్ళీ ఇంట్లో పనులు చేయాలి. అయితే ఇక్కడ నేను ఏం చెప్తున్నాను అంటే అడగగానే వాళ్ళు ఇచ్చారు. ఏంటి అమ్మ, మీరు సేవకురాండ్రిగా ఉన్నారు కదా, మీ అద్దాలు తీసుకొని రండి, మీ అద్దాలు తీసుకొని రండి అని చెప్పారు. చెప్పినప్పుడు చెప్పగానే వాళ్ళు లోబడ్డారు, అపార్థాలు చేసుకోలేదు, సనగలేదు, గొనగలేదు. సనగకుండా గొనగకుండా అడగగానే వాళ్ళు తెచ్చి ఇచ్చారు. చూడండి, అద్దం తెచ్చి ఇచ్చారు కాబట్టి గంగాళం అయ్యింది. అర్థమవుతుందా? తెచ్చి ఇచ్చారు, అడిగారు, మోషే గారు అడిగినారు. అడిగినప్పుడు అడిగారు కాబట్టి వాళ్ళు ఏం చేసినారు? తెచ్చారు, తెచ్చి ఇచ్చారు. ఇచ్చారు కాబట్టి ఇత్తడి గంగాళం అనేది తయారు చేయడానికి వీలయ్యింది. అయితే దేవుడికి కావాల్సింది ఏంటి అంటే నువ్వు అడిగింది ఇవ్వాలి. దేవుడు అడిగింది నువ్వు ఇవ్వాలి. అయితే వాళ్ళు తెచ్చి ఇచ్చినప్పుడు దాన్ని ఇత్తడి గంగాళమును, దాని ఇత్తడి పీటను అక్కడ చేయడం అనేది జరిగింది. అయితే ఈ సమయాన ఈ అద్దములతో చేశారు కదా ఈ ఇత్తడి గంగాళమును. దీని గురించి, ఈ యొక్క అద్దమును గురించి మనకు యాకోబు పత్రికలో ఒక మాట రాయబడి ఉంది. మనమందరం కూడా ఒకసారి చదువుదాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో, మొదటి అధ్యాయం 23వ వచనాన్ని మనము
వాక్యము వినువాడైయుండి
ఎవడైనాను వాక్యం వినువాడయ్యుండి
దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే
దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే
వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను.
అద్దంలో
తన సహజ ముఖమును చూచుకొను
వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు.
మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా.
వాడు తన్ను చూచుకొని అవతలకి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా. చాలండి. అయితే ఇక్కడ యాకోబు గారు అద్దం గురించి ఎందుకు చెప్పారు అని మనం ఆలోచన చేస్తే, పైనుంచి మనం కొన్ని వచనాలు చదివితే ఆయన అద్దం గురించి ప్రత్యేకంగా ఎందుకు ఇక్కడ ప్రస్తావించడం మనకు అర్థమవుతుంది అనమాట. ఏమంటున్నాడు? నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మను, ఏంటంటే మన లోపల ఆత్మ నాటబడి ఉంది, ఆ ఆత్మను రక్షించుకోవాలి. ఆ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యం, దేవుని వాక్యం ఏమై ఉందంట, మనలో నాటబడినటువంటి ఆత్మను రక్షించడానికి శక్తిగల శక్తి గలది దేవుని వాక్యము. కాబట్టి దాన్ని సాత్వికముతో అంగీకరించండి అని అంటున్నాడు. ఎందుకంటున్నాడు? మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండండి అని అంటున్నాడు. మీరు వాక్య ప్రకారం అంటే ఇక్కడ మళ్ళా ఈయన అద్దము అనేది ఎందుకు చెప్తున్నాడు అంటే వాక్యాన్ని అద్దంతో పోలుస్తున్నాడు, అద్దాన్ని వాక్యంతో పోలుస్తున్నాడు. అర్థమవుతుంది కదా? అద్దాన్ని వాక్యంతో పోలుస్తున్నాడు, వాక్యాన్ని అద్దంతో పోలుస్తున్నాడు. ఎందుకు పోలుస్తున్నాడు అంటే వాక్యం బోధిస్తున్నప్పుడు ఈ వాక్యం అనే అద్దంలో మనల్ని మనము చూసుకోవాలి. నేను ఏ క్యారెక్టర్ కలిగి ఉన్నాను? నేను సౌలు క్యారెక్టర్ కలిగి ఉన్నానా? దావీదు క్యారెక్టర్ కలిగి ఉన్నానా? నేను సౌలు బిహేవియర్, మనస్తత్వం, మెంటాలిటీ కలిగి ఉన్నానా? అతని మనస్తత్వం, అతని ప్రవర్తన, అతని ఆలోచన తీరు కలిగి ఉన్నానా? నేను కూడా సౌలులాగా పాపం చేశానా? లేదా నేను దావీదులాగా దేవుని హృదయానుసారుడుగా ఉన్నానా? నేను మిర్యాములాగా ఉన్నానా? లేదంటే నేను హన్నాలాగా ఉన్నానా? లేదంటే నేను హన్నాలాగా ఉన్నానా? మిర్యాములాగా ఉన్నానా? మరియాలాగా ఉన్నానా? మార్తలాగా ఉన్నానా? ఏ విధంగా నేను ఉన్నాను అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. బైబిల్లో మంచివారి గురించి రాయబడింది, చెడ్డవారి గురించి రాయబడింది. బైబిల్లో మంచి రాయబడింది, చెడు రాయబడింది. అంటే ఏంటి? రెండు మార్గాలు ఉన్నాయి. ఏంటి? మంచి ఉంది, చెడు ఉంది. కానీ నువ్వే విధంగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు? మంచిగా ఉండాలనే దేవుడు చెప్తున్నాడు. కానీ బైబిల్ మొత్తం చదవండి, చెడ్డగా ఉండమని దేవుడు ఎక్కడైనా చెప్పాడా? లేదు. అది మనము గుర్తించి గ్రహించాలి. రెండు మార్గాలు మన మధ్యన ఉన్నాయి. ఏంటి? మంచి ఉంది, చెడు ఉంది. కానీ మనం ఏం తీసుకోమని దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు? నీతి కలిగి జీవించండి అంటున్నాడు. నీతి అంటే ఏంటి? నీతి దేవుని యందు విశ్వాసం ఉంచడమే నీతి. కాబట్టి మనము కోపంగా ఉన్నామనుకోండి, ఇక్కడ రాయబడింది కదా, మనలో ఒకవేళ కల్మషము కానీ లేదంటే దుష్టత్వం కానీ దుష్టుని తత్వం కానీ ఉందనుకోండి, మనం దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క నీతిని మనం నెరవేర్చలేం, వాక్యానుసారంగా మనం జీవించలేం. కాబట్టి అద్దంలో మనం మొహం ఏ విధంగా అయితే చూసుకుంటామో, దేవుని వాక్యము బోధించబడుతున్నప్పుడు మన జీవితాన్ని మనం చూసుకోవాలి. మన జీవితాన్ని మనం చూసుకోవాలి. మన మొహమే మనం చూసుకుంటాం కదా, మన మొహం మనం చూసుకుంటాం. మన మొహంలో ఏమైనా మచ్చలు ఉన్నాయా, ముడతలు ఉన్నాయా, నల్లగా ఉందా, లేదంటే ఇంకెక్కడైనా ఏమైనా ఉన్నాయా, అవి చూసుకొని మనం వాటిని ఏం చేస్తాం? ఇక్కడెక్కడ మచ్చలు ఉన్నాయి, ఇక్కడెక్కడ మొటిమలు ఉన్నాయి, ఇక్కడెక్కడ మడతలు ఉన్నాయి అని చూసుకొని వెళ్ళిపోతామా? ఆహా, ఇంకా అదే గుర్తుపెట్టుకుంటాం, అదే గుర్తుపెట్టుకుంటాం. ఏం చేస్తాం? ఇక్కడ గాయం ఉంది, ఇక్కడ గీరుకుపోయింది, ఇక్కడ పుండు ఉంది, ఇక్కడ గుళ్ళు ఉంది, ఇక్కడ మడత ఉంది, అట్లా అవన్నీ చూసుకొని గుర్తుపెట్టుకొని వాటి కోసం మనం ఏం చేస్తాం? పసుపు పూసుకుంటాం, ఏదో పెరుగు పూసుకుంటాం, కొందరు పాలు పూసుకుంటారు, ఇట్లాగా కొన్ని చేస్తాం. ఎందుకు? దాన్ని పోగొట్టుకోవడానికి చేస్తాం, దాన్ని అట్లే పెట్టుకోవడానికి ఇష్టపడం.
అట్లే పెట్టుకోవడానికి మనము ఇష్టపడం. మనం ఏం చేస్తాం, దాన్ని తీసేసుకోవడానికి మీదనే మన ధ్యాస ఉంటుంది. అయితే ఇక్కడ యాకోబు గారు కూడా ఏమంటున్నాడంటే, ఎప్పుడైతే అద్దంలో మొహం చూసుకొని పక్కకి వెళ్ళిపోయి ఊరికే ఉండం కదా, అద్దంలో మనం మొహం చూసుకున్నప్పుడు ఏం చేస్తాం, దాన్ని సరి చేసుకోవాలని ప్రయత్నిస్తాం. అదేవిధంగా మనం సరి చేసుకోవడానికి ప్రయత్నించాలి. దేవుని వాక్యం బోధించబడుతున్నప్పుడు సరి చేసుకోవడానికి ప్రయత్నించాలి. కానీ అదిగో వాళ్ళ గురించే, అదిగో వీళ్ళ గురించే, లేదనుకో నన్నే అన్నారు, నన్ను ఎందుకు అన్నారు, నన్నే అన్నారు, నన్ను ఎందుకు అన్నారు, నా గురించే కరెక్ట్గా నా గురించే అంటున్నారు, నన్నే అంటున్నారు, నన్నే అంటున్నారు. నిజానికి వాక్యం ఎవరికి? అందరికీ. ఇంకా చెప్పాలంటే నీకు నాకు నిజమే, నీకే నిజమే, నీకే నిజమే, నాకే నిజమే, మనందరికీ. కానీ అట్లా అనుకోరు, వాక్యం చెప్పేటప్పుడు అట్లా అనుకోరు. వాళ్ళకి దేవుడు ఇక్కడికి నువ్వు వచ్చావు అంటే నీకు తగిలే విధంగా ఏదో వాక్యం ఉండే ఉండింటది, అందుకే నువ్వు ఇక్కడికి నడిపించబడ్డావు, లేకపోతే నువ్వు నడిపించబడవు. చూడండి, అద్దంలో మన మొహం చూసుకున్నప్పుడు మనకి ఏదన్నా కనపడితే మనం దాన్ని తీసివేసుకునే దాని మీదనే మనం ధ్యాస పెడతామో, అదేవిధంగా వాక్యం చెప్పబడుతున్నప్పుడు కూడా మన స్వభావం మనకు బయలుపరచబడుతుంది. మన స్వభావం ఏంటో, మన మెంటాలిటీ ఏంటో మనకు బయలుపరచబడుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ యొక్క మన ఆత్మకు ఉన్నటువంటి ఆ మచ్చలు, ఆ పొరపాట్లు, ఆ తప్పులు, ఆ అపరాధ భావన అవన్నీ కూడా మనం ఏం చేయాలి, గుర్తించి వాటిని తీసివేసుకోవాలి. అవి పోవాలంటే ఏమందో లేదు, కేవలం పరిశుద్ధమైన రక్తం కావాలి, కేవలం పరిశుద్ధమైన రక్తము కావాలి. ఆయన రక్తం మాత్రమే సమస్త పాపముల నుండి మనల్ని పరిహరిస్తుంది. ఆ రక్తం మాత్రమే పరిహారం చేయగలుగుతుంది, కానీ ఏ జంతువు రక్తం కూడా పరిహారం చేయలేదు. కాబట్టి దేవుని ప్రియమైన ప్రజలారా, ఇక్కడ ఏ ఉద్దేశంతో రాయబడి ఉంది అంటే, మొహం చూసుకొని పక్కకి వెళ్ళిపోతే మర్చిపోతారు, కానీ మొహంలో మనం చాలామంది చేసేది అదే, వాక్యం వింటున్నాం, బయటికి వెళ్ళిపోయి మర్చిపోతున్నాం. ఇక్కడ అదే కదా రాయబడి ఉంది, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపరచుకొనకుండా. ఏంటంట, వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపరచుకోవద్దు. అంటే బయటికి పోయినాక నువ్వు మర్చిపోయావంటే ఏంటి, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఏంటి, ఎహ నా ముఖం మీద ఏం మచ్చలేదు, ఎహ నా ముఖం మీద ఏం మడతలేదు, నేను తెల్లగా ఉన్నా, నేనేం నల్లగా లేను, అంటే నాకేం గీరుకుపోలేదు, నాకేం పుండ్లు లేవు అని నిన్ను నువ్వు మోసపరుచుకుంటున్నావు. నీకు మందిరంలోకి వచ్చినప్పుడు నీలోనిది నీకు కనపడినప్పుడు నువ్వేం చేయాలి, సరి చేసుకోవడానికి ప్రయత్నించాలి. దేవుని అడగాలి. మన వల్ల ఏది కాదండి, దేవుని సహాయం వలన మాత్రమే, దేవుణ్ణి అడిగితే మాత్రమే జరుగుతుంది. ఇక్కడ నేను మీకు ఒక మాట చెప్తాను, దేవుడు ప్రతీది కూడా తనకు చెప్పాలని కోరుకుంటాడు.
ఇంట్లో పెద్దోళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఏదైనా ప్రోగ్రామ్ ఇంట్లో జరుగుతుంది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే నాకు చెప్తారా లేదా, నన్ను పిలుస్తారా లేదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింటది కదా, ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఎవరో ఒకరు ఇచ్చింటారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో పెద్దవాళ్ళు నన్ను పిలుస్తారా లేదా, నాకు చెప్తారా లేదా, నాకు ఏదైనా అప్పగిస్తారా లేదా, నన్ను అసలు లెక్క చేస్తారా, నన్ను లెక్క చేయరా, నన్ను పలకరిస్తారా లేదా అని చాలా ఫోకస్గా వాళ్ళు చూస్తారు. దేవుడు కూడా అంతే, ఈ పలానా విషయం ఉంది, ఆ విషయంలో నన్ను అడుగుతారా లేదా అని దేవుడు చూస్తాడు. నిజం చెప్పాలంటే మనం అడగాలని ఆయన అంటున్నాడు. జనులు నా యొద్దకు రావలను, జనులు నన్ను అడగవలెను అని దేవుడు అన్నాడు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాము అని అంటే, దేవుడు ఏదైతే మనకు బయలుపరుస్తున్నాడో మనం ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాలి. దేవుడు ఏం కోరుకుంటాడంటే ప్రతి విషయంలో తన మీద ఆధారపడాలని కోరుకుంటాడు. పిల్లలు ప్రతి విషయంలో ఎంత వయసు వచ్చినా, వాళ్ళ శక్తి క్షీణించిపోయిన వారి చివరి దశలో ఉన్నా కూడా ప్రతిదీ పిల్లలు వచ్చి తనను అడగాలి అని కోరుకుంటారు. వాళ్ళు మంచి ఆలోచన వాళ్ళు చెప్పాలి అని వాళ్ళు కోరుకుంటారు. మంచి క్షేమకరమైన ప్రయోజనకరమైన ఆలోచన వాళ్ళు చెప్పాలని అనుకుంటారు. దేవుడు కూడా ప్రతి విషయం మనము దేవుణ్ణి అడగాలని దేవుడు కోరుతున్నాడు, ఇంకోటి ఆశిస్తున్నాడు. ఎందుకంటే అది మన మంచికి, ఆయన మంచికి కాదు, అది మన మంచికి, మనం మంచిగా ఉండడం కోసం. ఇక్కడ ఏమని రాయబడింది? మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపరచుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారనై ఉండండి. అద్దం అంటే ఏంటి? వాక్యము. ఏంటంట? వినువారు మాత్రమై మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపరచుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారనై ఉండుడి, వాక్య ప్రకారం ప్రవర్తించువారై ఉండండి అని అన్నాడు. అంటే ఏంటి? వాక్య ప్రకారం మీరు ప్రవర్తిస్తే మీరు విశ్వాసులు, వాక్య ప్రకారం ప్రవర్తించకపోతే మీరు విశ్వాసులు కాదు. అది వాక్య ప్రకారం ప్రవర్తించేవాడే విశ్వాసి, వాక్య ప్రకారం ప్రవర్తించని వాడు విశ్వాసి కాదు అని అంటున్నాడు. అయితే ఇక్కడ ఇంకో మాట కూడా చదువుదాము. ఎవడైనాను వాక్యమును వినువాడునై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తన ఎట్టివాడు వెంటనే మర్చిపోవును కదా. ఎందుకు చూసుకోమంటున్నాడు? మనం మర్చిపోకూడదని చూసుకోమంటున్నాడు. వాక్యంలో మనల్ని మనము చెక్ చేసుకోవాలి. నేను ఈ వాక్య ప్రకారం నేను ఉన్నానా లేదా? దేవుడు అన్ని ఆజ్ఞల ప్రకారం జీవించమంటున్నాడు, నేను అన్ని ఆజ్ఞల ప్రకారం జీవిస్తున్నానా లేదా అది చూసుకోండి అంటున్నాడు. చూసుకోకుండా నిర్లక్ష్యంగా ఇట్లా చూసుకుని ఇట్లా వెళ్ళిపోయామనుకో, మన ఫేస్ ఎట్లుంటుందో మనం మర్చిపోతాం. అది ఇక్కడ చెప్తూ ఉన్నాడు. వాడు తను తను చూచుకొని అవతలికి పోయి తను ఎట్టివాడో వెంటనే మర్చిపోను కదా అని ఇక్కడ అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని ప్రియమైన ప్రజలరా, దేవుడు ఏమంటున్నాడు అంటే 27వ వచనం చూడండి. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే భక్తి. ఏంటంట భక్తి? నువ్వు ఒకరి ట్రాప్లో పడకుండా నిన్ను నువ్వు కాపాడుకోవడం భక్తి. నీ బాడీని నువ్వు కాపాడుకోవడం భక్తి. అంటే ఏంటి? ఎవరితో కూడా ఫిజికల్ రిలేషన్షిప్ పెట్టుకోకుండా ఉండడము భక్తి. నిన్ను నువ్వు క్లీన్గా ఉంచుకోవడం భక్తి. నువ్వు బూతులు మాట్లాడకుండా నిన్ను నువ్వు ఆపుకోవడమే భక్తి. అది భక్తి అంటున్నాడు చూడు. తన్ను తాను తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే భక్తి. ఏంటంట? ఏదనగా దిక్కులేని పిల్లలను, ఇంకోటి విధవరాండ్రను వారి ఇబ్బందులలో 24 గంటలు అనట్లే, ఇబ్బందులలో 24 గంటలు ఎవ్వరు కష్టంలో ఉండరు. కొన్ని కొన్ని సందర్భాలలో కష్టాలు ఉంటాయి. అప్పుడు వాళ్ళ ఇబ్బందులలో వాళ్ళని ఏమంటున్నాడు? సహాయం చేయండి, డబ్బులు ఇవ్వండి అనడంలే, పరామర్శించండి, పలకరించండి, ధైర్యం చెప్పండి అని అంటున్నాడు. ఈ రోజుల్లో అది కరువైపోయింది, అది కరువైపోయింది. పరామర్శించుటయు. ఇంకోటి ఏంటంటే ఇహలోకంలో ఏముందంట? మాలిన్యం ఉంది. కాబట్టి ఇహలోక మాలిన్యం అంటకుండా నిన్ను నువ్వే. చాలామంది యేసు ప్రభుని ఎందుకు నమ్ముకుంటున్నారు, ఏ విధంగా నమ్ముకుంటున్నారంటే సువార్త వలన మాత్రమే కాదు, వాళ్ళంతట వాళ్ళు పరిశీలించి తెలుసుకొని, వాళ్ళంతట వాళ్ళు బైబిల్లో చదివి, వాళ్ళంతట వాళ్ళే వాక్యాలు విని దేవుని యొద్దకు వస్తున్నారు. వాళ్ళ కేవలం సువార్త ద్వారానే దేవుడు నమ్ముకుంటారు అనుకోవద్దండి. వాళ్ళంత వాళ్ళే బైబిళ్ళు కొని, వాళ్ళంతట వాళ్ళే చదివి, పరిశీలించి, అధ్యయనం చేసి, పెద్ద పెద్ద వాళ్ళతో వివరణలు ఇప్పించుకొని, పరిశీలించి, ఆయా గ్రంథాలను పోల్చి చూసి నిజమైన దేవుడు ఎవరో అని పరిశీలించి, గుర్తించి, గ్రహించి ఈనాడు అనేక మంది యేసుప్రభు వైపు తిరుగుతున్నారు. ఎందుకు? మరణాన్ని జయించిన వాడు ఆయన, మరణం లేనటువంటి దేవుడు, ఇప్పటికీ మాట్లాడుతూ ఉన్నటువంటి దేవుడు, ఇప్పటికీ దీవిస్తున్నటువంటి దేవుడు, తిరిగి రాబోతున్నటువంటి దేవుడు, ఏ పాపము లేనటువంటి వాడు ఆయన, కరుణించేవాడు, పాపిని కూడా క్షమించినటువంటి గొప్ప దేవుడైనా, ఎవరిని శిక్షించలేదు ఈయన, అందరినీ రక్షించడానికి వచ్చాడు. రక్తం గార్చిన దేవుడు ఎక్కడా లేడు, ఎవరూ లేడు, ఈయన మాత్రమే ప్రాణం పెట్టినటువంటి దేవుడు. అనేక మంది ఈయనలో ఉన్నటువంటి సుగుణాలను చూసి ఆశ్చర్యపోయి మంత్రముగ్ధులై ఈయన ఎందు భయము భక్తి కలిగిన మాటల ప్రకారం జీవిస్తున్నారు. చాలామంది వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు పెట్టారు. చాలామంది ఉచిత విద్యను అందిస్తున్నారు. చాలామంది ఉచిత వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. చాలామంది సేవకులను తయారు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రకరకాల సేవా పరిచర్యలు చేస్తూ ఉన్నారు. దేశాన్ని ప్రేమించడం అంటే ఈ ల్యాండ్ని, ఈ ఇండియా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో దాన్ని ప్రేమించడం కాదు. దేశం అంటే మనుషులు, ప్రజలు.
వాళ్ళని ప్రేమించి వాళ్ళకు ఉపయోగకరమైనవి, వాళ్ళకు అవసరమైనవి చేయడమే ప్రేమించడం. అది ఆ భక్తిని ఇక్కడ చెయ్యమని అంటున్నాడు. చూడండి, ఇది ఇటువంటివన్నీ మొదటగా ప్రారంభించింది ఎవరు? మిషనరీలు. మిషనరీలు ఇవన్నీ కూడా ప్రారంభించారు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, భూములు లేని వాళ్ళకి భూములు ఇచ్చారు, వాళ్ళకంటూ బ్రతుకు తెరువుని అందించారు, ఉచిత విద్యని ఇచ్చారు, వైద్యాన్ని ఇచ్చారు, చాలా ఈ విధంగా చాలా సౌకర్యాలు కల్పించారు. కల్పించి వాళ్ళు దేవుని వాక్యాన్ని చెప్పినప్పుడు వాళ్ళలో దేవుని చూశారు. వాళ్ళ మాటల్లో, ప్రవర్తనలో, దాతృత్వంలో దేవుని చూసి అనేక మంది దేవుని వైపు తిరిగారు. ఈనాడు నువ్వు దేవుని వాక్యం అనేటటువంటి అద్దంలో నిన్ను నువ్వు చూసుకోవాలి. ఎంత వెనకబడి ఉన్నావు, ఎంత అభివృద్ధి చెందావు, ఎక్కడ ఆగిపోయావు అనేది దేవుని వాక్యం అనే అద్దంలో మనల్ని మనం చూసుకొని సరి చేసుకోవాలి. చూసుకుంటే సరిపోదు, సరి చేసుకోవడానికే నువ్వు చూసుకోవాలి. సరి చేసుకోవడానికి నువ్వు రాబడ్డావు, చూసుకోవడానికే నువ్వు రావడ్డావు. కాబట్టి చూసుకొని వెళ్ళిపోతే లాభం లేదు, సరి చేసుకుంటేనే లాభం. ఆజ్ఞ అతిక్రమమే పాపం. నువ్వు వింటున్నావు, విని విడిచిపెడితే నీకు నష్టం, నీకు శిక్ష, నీకు తీర్పు. కాబట్టి నువ్వు విని విడిచిపెట్టువారు కాకుండా విని సరి చేసుకొని, ఇదిగో నిజమైన భక్తి, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి చేయమని దేవుడు చెప్తున్నాడు. పవిత్రమైన భక్తి చేయండి, నిష్కళంకమైన భక్తి చేయండి అని దేవుడు చెప్తున్నాడు. ఆ భక్తి ఏంటో కూడా దేవుడు ఇక్కడ లిఖింపజేసి ఉంచాడు. దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించటయును. ఇహలోకంలో మాలిన్యం ఉంది, ఆ మాలిన్యం అంటకుండా నిన్ను నువ్వే ఎవరు కాపాడరు ఇహలోకం. అంటే చెప్పామనుకోండి, ఇట్లాంటి మాటలా పిల్లలకి చెప్పేది వాళ్ళకి తెలియదా? ఎవరైనా చెప్పారనుకోండి, అట్లా కాదమ్మా ఇట్లా అమ్మా అన్నాం అనుకోండి, వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ బంధువులు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ దాన్ని నెగిటివ్గా తిప్పేస్తారు. ఇట్లాంటి మాటలా పిల్లలకి చెప్పేది వాళ్ళకే తెలుస్తుంది వయసు వచ్చే కొద్దీ. ఇంకా బురదలో దుంకినాక నువ్వు వాళ్ళకి తెలివి వచ్చినాక ఏం లాభం, తెలివి రాకముందే లాభం. ముందే చెప్పాలి కదా. ఇహలోకంలో మాలిన్యం ఉంది, ఈ లోకంలో మాలిన్యం ఉంది, కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని నువ్వు అంటించుకోకూడదు. పక్కన వాళ్ళు చెడ్డవాళ్లే, కానీ నువ్వు మంచిగా ఉండాలి. అట్లని వాళ్ళు చెడ్డోళ్ళని వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం కాదు. అందరినీ ప్రేమించండి, అందరినీ క్షమించండి అని దేవుడు చెప్పాడు. కాబట్టి పక్కన మురికి ఉందని తెలుసు, కానీ ఆ మురికిని నువ్వు అంటించుకోకూడదు అని దేవుడు చెప్తున్నాడు. ఇహలోకంలో మాలిన్యం ఉంది, ఆ మాలిన్యము నీకు అంటకుండా నిన్ను నువ్వే కాపాడుకోవాలి. నీ మనస్సు చెడిపోకుండా నిన్ను నువ్వే కాపాడుకోవాలి. నీ తలంపులు అటు ఇటు తిరగకుండా నిన్ను నువ్వే కాపాడుకో, నిన్ను నువ్వే కంట్రోల్ చేసుకోవాలి. ఒక సందర్భంలో నేను విన్నాను, ఒక మనిషి బాధ చెప్పుకోవాలంటే తాగుతారంట. బాధ చెప్పుకోవాలంటే ఇదిగో ఇది తాగు, నీ బాధ చెప్పు, ఇది అయితే నీ బాధ అంతా బయటికి వస్తుంది, తాగు, తాగి నీ బాధ చెప్పు అని అన్నారు. అంటే తాగారు, చెప్పారు. ఏమన్నా ఉందా? ఇప్పుడు మనకు బాధలు ఉన్నాయి, మనం కూడా తాగుతున్నామా? బాధలు చెప్తున్నామా? లేదు కదా. తాగితే బాధలు పోతాయి, బాధలు బయటికి చెప్పుకుంటారు కాదు. ప్రతి మనిషికి బాధ ఉంది. అట్లాంటి ప్రతి మనిషి తాగుతున్నారా? నిన్ను నువ్వు కాపాడుకోవాలి. ఇహలోకంలో ఉన్నటువంటి మాలిన్యం అంటకుండా నిన్ను నువ్వు కాపాడుకోవాలి. తాగితే బాధలు పోవు, ఇంకా బాధలు ఎక్కువైతే అప్పులు కూడా వస్తాయి, కొత్త ఇబ్బందులు వస్తాయి, రోగాలు వస్తాయి. కాబట్టి తాగితే బాధలు పోవు. నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ గుడ్డి భక్తి చేయొద్దు, అమాయకపు భక్తి చేయొద్దు. కళ్ళు తెరుచుకొని తాగితే అప్పులైతాయి, తాగితే రోగాలు వస్తాయని గుర్తుంచుకొని, తాగితే నీకు చెడ్డ పేరు వస్తుంది, నీ బిడ్డలు మానసికంగా ఇబ్బందులు పడతారు. మానసికంగా ఏమంటే ప్రెషర్ వస్తే ఏమవుతుందంటే బాడీలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, పేరే లేని రోగాలు వస్తాయి తెలుసా. మనిషి మానసికంగా నలిగిపోతే పేరే లేని రోగాలు వస్తాయి, మందులే లేని రోగాలు వస్తాయి. కాబట్టి మనుషుల మాటలు వినద్దండి, వాక్యానుసారంగా నడుచుకోండి అని చెప్పేసి అని దేవుడు చెప్తున్నాడు. ఇహలోకంలో మాలిన్యం ఉంది, అది నీకు అంటకుండా నిన్ను నువ్వే, ఇక్కడ రాయబడి ఉంది కదా, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే భక్తి. ట్రాప్లో పడ్డావు అంటే నీది కూడా ఎంతో కొంత తప్పు ఉంది. కాబట్టి నువ్వే ట్రాప్లో పడకూడదు అంటే నువ్వు ఇహలోకంలో మాలిన్యం ఉంది అని గుర్తుంచుకొని ప్రతి విషయం దేవుని చెవిన వేయండి, ప్రతి విషయం దేవునికి తెలియ చేయండి. అప్పుడు మనం క్షేమంగా ఉంటాం. దేవుడు అదే చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే, అద్దంలో నీ మొహాన్ని చూసుకుంటావు, ఎందుకు? సరి చేసుకోవడానికి, తీసేసుకోవడానికి. అదేవిధంగా వాక్యం అనే అద్దంలో కూడా నిన్ను నువ్వు చూసుకో, వాక్యానుసారంగా జీవిస్తున్నానా లేదా, ఏది నిజమైన భక్తి అనేది చూసుకొని ఆ భక్తిని చెయ్యండి అని చెప్పేసి అని దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. మోషే అడగగానే ఆ పరిచర్య చేసినటువంటి సేవకురాండ్రు ఏం చేసినారు, పోయి వాళ్ళ అద్దంలను తెచ్చి ఇచ్చారు. గంగాళం చేయబడింది. ఇప్పుడు గంగాళం చూడంగానే ఏం గుర్తుకొస్తుంది? మా అద్దాలతో చేయబడినటువంటి గంగాళం అని గుర్తుకొస్తుంది. అయితే నెక్స్ట్ అది గంగాళం ఎందుకు చేయబడింది అంటే నీళ్ళ కోసం చేయబడింది, నీళ్ళ కోసం చేయబడింది. ఈ అంశం మీద వచ్చే వారం మనం అందరం కూడా చదువుతూ ధ్యానం చేద్దాం. దేవుడి మాటలను మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మనం అందరం కూడా వాక్యానుసారంగా జీవించుదుం గాక. ప్రార్థన చేద్దాం. మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. వాక్యం ఫలించలాగిన మనమందరం కూడా నేను వాక్యానుసారంగా ఉన్నానా లేదా, ఏ వాక్యాన్నైనా ఏ ఆజ్ఞనైనా నేను తప్పి జీవిస్తున్నానా, నేను ఎన్నో ఆశీర్వాదాలు అనుభవిస్తున్నాను.